ఓం సాయిరాం. జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరమును ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి వాసనా బంధాలు తీసివేయి సాయి అన్నిటి నుంచి విముక్తిని కలిగించు సాయి కోరిక కర్మ అహం సమర్పణ చేస్తున్న సాయి జ్ఞానబోధతో అహంభావమును తొలగించు ఆత్మసాక్షాత్కారము కలిగించు తండ్రి. జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరమును ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్ర భ్రమణం నుండి. జనన మరణ చక్ర పరిభ్రమిస్తున్న నాకు ముక్తి పొందుటకు నాకు శక్తి చాలకున్నది సాయి అనుగ్రహ శక్తి ప్రసాదించు భవసాగరం నుంచి కాపాడే వరకు వేడుకుంటాను సాయి. గజేంద్రుడిలా పలికే వరకు నీ ప్రార్థన ఆపను తండ్రి. జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరమును ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి. జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరమును ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి. రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి. రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి సాయి. ఓం సాయిరాం.